నమస్కారం. భారతీయ ఇతిహాసాల్లో మహాభారతం ఒక మహాసముద్రమైతే అందులో ఎగసిపడే అతిపెద్ద కెరటం కర్ణుడు. విధి చేతిలో మోసపోయిన వీరుడు, తల్లి ప్రేమకు దూరమైన బిడ్డ, శాపాల సుడిగుండంలో చిక్కుకున్న వీలుకాడు, పుట్టుకతోనే కష్టాలను అవమానాలను కవచ కుండలాలుగా ధరించిన ఒక విషాద నాయకుడి కథ. రండి, కాలచక్రం వెనక్కి తిప్పుదాం, ద్వాపర యుగంలోకి వెళ్దాం. అది కుంతి భోజిని అంతఃపురం. కుంతీదేవి ఇంకా పెళ్లి కాని ఆడపడుచు పిల్ల. దుర్వాస మహాముని ఆమె సేవలకు మెచ్చి ఇచ్చిన మంత్రాన్ని పరీక్షించాలనుకుంది. ఆకాశంలో ప్రకాశిస్తున్న సూర్య భగవాను చూసి ఆ మంత్రాన్ని జపించింది. మరుక్షణం దైవ సాక్షాత్కారం జరిగింది. సూర్యుని అంశతో సహజ సిద్ధమైన కవచ కుండలాలతో ఒక దివ్యమైన బాలుడు ఆమె చేతుల్లోకి వచ్చాడు. కానీ లోక నిందకు భయపడింది కుంతి. పెళ్లి కాకుండా తల్లి నయనన్న విషయం తెలిస్తే సమాజం ఏమంటుందో అని వణికిపోయింది. ఆ పసిగుడ్డును చూసి గుండె బరువెక్కింది. కానీ తప్పలేదు. ఒక పెట్టెలో ఆ బిడ్డను పెట్టి కన్నీళ్లతో గంగా నదిలో వదిలేసింది. నాయనా, నువ్వు ఎక్కడున్నా క్షేమంగా ఉండు అని ఆ తల్లి మనసు రోదించింది. అదే సమయంలో సూతుడైన అధిరథుడు, అతని భార్య రాధ ఆ నడి ఒడ్డున ఉన్నారు. పిల్లలు లేని ఆ దంపతులకు ఆ పెట్టె దొరికింది. అందులో సూర్య తేజస్సుతో వెలిగిపోతున్న బాలుడిని చూసి మురిసిపోయారు. ఆ బాలుడికి రాధేయుడు అని పేరు పెట్టుకున్నారు. ఆ బాలుడే మన కర్ణుడు. కర్ణుడు పెరుగుతున్న కొద్దీ అతనిలో క్షత్రియ లక్షణాలు బయటపడసాగాయి. రథం నడపటం కంటే విల్లు పట్టుకోవడమే అతనికి ఇష్టం. కానీ సమాజం అతన్ని సూతపుత్రుడు అని ఎగతాళి చేసేది. ద్రోణాచార్యుల వారి దగ్గరకు వెళ్ళి విద్య నేర్పమని అడిగితే, నేను కేవలం రాజులకు క్షత్రియులకు మాత్రమే విద్య నేర్పిస్తాను అని తిరస్కరించారు. ఆ మాట కర్ణుడి గుండెల్లో ముళ్ళుగా గుచ్చుకుంది. ఎలాగైనా ప్రపంచంలోనే గొప్ప వీలుకాడిగా మారాలని నిశ్చయించుకున్నాడు. బ్రాహ్మణ వేషం ధరించి పరశురాముడి దగ్గరికి వెళ్ళాడు. పరశురాముడు క్షత్రియులంటే పడని కోపంతో ఉంటాడు కాబట్టి కర్ణుడు తన కులం గురించి అబద్ధం చెప్పాల్సి వచ్చింది. విద్య పూర్తయింది. కర్ణుడు మహావీరుడయ్యాడు. కానీ విధికి అది ఇష్టం లేదు. ఒకరోజు పరశురాముడు కర్ణుడి తొడపై తల పెట్టుకుని నిద్రపోతున్నారు. అప్పుడు వజ్ర కిరీటం అనే ఒక భయంకరమైన పురుగు వచ్చి కర్ణుడి తొడను తొలచివేస్తోంది. రక్తం దారగా కారుతోంది. కానీ గురువు నిద్రకు భంగం కలగకూడదని కర్ణుడు ఆ నొప్పిని పంటి బిగువను భరించాడు. కనీసం కదలలేదు. వేడి రక్తం తాకి పరశురాముడికి మేలుకు వచ్చింది. అంతటి నొప్పిని భరించడం ఒక బ్రాహ్మణుడు వల్ల కాదు, కేవలం క్షత్రుడికే సాధ్యమని గ్రహించారు. నిజం తెలుసుకున్న పరశురాముడు ఆగ్రహించాడు. నన్ను మోసం చేసి విద్య నేర్చుకున్నావు కాబట్టి నీకు అత్యవసరమైన సమయంలో ప్రాణాపాయ స్థితిలో ఈ బ్రహ్మాస్త్ర మంత్రాలు గుర్తుకు రావని శపించాడు. అది కర్ణుడి జీవితంలో తగిలిన మొదటి పెద్ద దెబ్బ.
పరశురాముడి శాపం పొందిన కొన్నాళ్లకు కర్ణుడు తన రథం మీద వెళ్తుండగా ఒక దృశ్యం చూశాడు. దారి పక్కన ఒక చిన్న పాప కూర్చుని బోరున ఏడుస్తుంది. కర్ణుడు రథం ఆపి, ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఆ పాప భయపడుతూ, నేను ఇంటికి నుంచి నెయ్యి తీసుకువెళ్తున్నాను, పొరపాటున నా నెయ్యి పాత్ర కింద పడిపోయింది, మొత్తం నెయ్యి మట్టిలో కలిసిపోయింది, ఇప్పుడు ఖాళీ పాత్రలో ఇంటికి వెళ్తే మా అమ్మ నన్ను కొడుతుంది అని చెప్పింది. కర్ణుడు మనసు కరిగిపోయింది. మహాదాత కదా, ఏడవాకు తల్లి, నేను నీకు కొత్త నెయ్యి ఇస్తాను అన్నాడు. కానీ ఆ పాప ఒప్పుకోలేదు. నాకు ఆ నెయ్యే కావాలి, లేదంటే మా అమ్మ ఊరుకోదు అని మారం చేసింది. ఆ చిన్నారి మీద జాలితో కర్ణుడు ఆలోచించాడు. ఎలాగైనా ఆ మట్టిలో ఉన్న నెయ్యిని బయటకు తీయాలని అనుకున్నాడు. తన బలమైన చేతులతో ఆ మట్టిని తీసుకుని గట్టిగా పిండడం మొదలుపెట్టాడు. కర్ణుడి అద్భుతమైన బలానికి మట్టిలో నుంచి నెయ్యి చుక్కలు చుక్కలుగా బయటకు వచ్చి పాత్రలో పడింది. పాప సంతోషించింది. కానీ అంత గట్టిగా పిండడం వల్ల భూమాతకు విపరీతమైన నొప్పి కలిగింది. ఆమెకు కోపం వచ్చింది. భూదేవి ప్రత్యక్షమై కర్ణుడితో ఇలా అంది, కర్ణ, ఒక్క చిన్న పాప ఏడుపు ఆపడం కోసం నా శరీరాన్ని ఇంతలా హింసిస్తావా? నన్ను ఇంతలా నొప్పించావు కదా. నీ జీవితంలో అత్యంత కీలకమైన యుద్ధం జరుగుతున్నప్పుడు నీ రథ చక్రాన్ని నేను ఇలాగే గట్టిగా పట్టుకుంటాను. అప్పుడు నువ్వు ఎంత ప్రయత్నించినా నీ రథం కదలదు అని శపించింది. పరుల మేలు కోసం చేసిన పని కూడా కర్ణుడికి శాపమైంది. హస్తినాపురంలో రంగస్థలం కౌరవ పాండవుల విద్య ప్రదర్శన జరుగుతోంది. అర్జునుడు తన అద్భుతమైన విద్యలతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. అందరూ అర్జునుడే వీరుడని పొగుడుతుంటే పిడుగుపడినట్లు ఒక స్వరం వినిపించింది. అదే కర్ణుడు. అర్జునుడు చేసిన విన్యాసాలన్నీ చేసి చూపించి అర్జునుడిని ద్వంద్వ యుద్ధానికి పిలిచాడు. అప్పుడు కులగురువు కృపాచార్యుడు అడ్డొచ్చాడు. కర్ణ, అర్జునుడు రాకుమారుడు, మరి నువ్వెవరివి? నీ గోత్రం ఏమిటి? ఏ రాజ్యానికి రాజువు? రాజకుమారులతో యుద్ధం చేయాలంటే అర్హత ఉండాలని అవమానించాడు. సభంతా నవ్వింది. కర్ణుడు తలదించుకున్నాడు. అప్పుడు లేచాడు దుర్యోధనుడు. వీరత్వానికి కులం ఎందుకు, అర్హత కావాలా? ఇదిగో ఇప్పుడే ఈ క్షణమే కర్ణుడిని అంగరాజ్యానికి రాజుగా ప్రకటిస్తున్నాను అని కిరీటం పెట్టి పట్టాభిషేకం చేశాడు. ఆ ఒక్క క్షణం కర్ణుడి జీవితాన్ని మార్చేసింది. మిత్రమా దుర్యోధన, ఈ ఉపకారానికి నేను నీకేం ఇవ్వగలను అని కళ్ళ నిండా నీళ్లతో అడిగాడు కర్ణుడు. నిష్కల్మషమైన నీ స్నేహం చాలు కర్ణ అన్నాడు దుర్యోధనుడు. ధర్మం వైపు పాండవులు ఉన్నా, అన్యాయం వైపు కౌరవులు ఉన్నా తనను మనిషిగా గుర్తించిన దుర్యోధనుడి కోసమే చావడానికైనా సిద్ధమయ్యాడు కర్ణుడు. కర్ణ దుర్యోధనుల స్నేహం అలా చరిత్రలో నిలిచిపోయింది. ద్రౌపది స్వయంవరం. మత్స్యయంత్రాన్ని కొట్టడానికి కర్ణుడు లేచాడు. కానీ ద్రౌపది నేను సూతపుత్రుడిని పెళ్లి చేసుకోను అని సభాముఖంగా తిరస్కరించింది. ఆ మాట బాణంలా దిగింది. మళ్ళీ అదే కులం, మళ్ళీ అదే అవమానం.
ఆ కసి, ఆ కోపం కర్ణుడిని పాండవులకు మరింత శత్రువుని చేశాయి. అందుకే మాయాజూదంలో ద్రౌపదికి అవమానం జరుగుతున్నప్పుడు కర్ణుడు మౌనంగా ఉండిపోయాడు. కాదు కాదు, తప్పు చేశాడు. ఆ తప్పు అతన్ని జీవితాంతం వెంటాడింది. కురుక్షేత్ర యుద్ధం ఖాయమైంది. శ్రీకృష్ణుడు రాయబారం విఫలమయ్యాక కర్ణుడిని తన రథం మీద ఎక్కించుకుని ఊరి బయటకు తీసుకెళ్లాడు. కర్ణ, నువ్వు రాధేయుడివి కాదు, కౌంతేయుడివి. నువ్వు పాండవుల అగ్రజుడివి. రా, పాండవుల పక్షాన నిలబడు. యుధిష్ఠిరుడు నీ కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. అర్జునుడు నీ రథం నడుపుతాడు. ద్రౌపది నీకు పట్టమహిషి అవుతుంది. ఈ రాజ్యమంతా నీదే అని ఆశ చూపాడు. కర్ణుడు నవ్వాడు. కృష్ణ, నేను పుట్టినప్పుడు మా అమ్మ నన్ను వదిలేసింది. కానీ రాధమ్మ పాలు ఇచ్చి పెంచింది. లోకం నన్ను సుతుడని చీకొట్టినప్పుడు దుర్యోధనుడు రాజుని చేసి గౌరవించాడు. ఇప్పుడు రాజ్యం కోసం, అధికారం కోసం నన్ను నమ్ముకుని మిత్రుడిని మోసం చేయమంటావా? ధర్మం పాండవుల వైపే ఉండొచ్చు, కానీ నా ధర్మం నా మిత్రుడి వైపు అని తేల్చి చెప్పాడు. కృష్ణుడు వెళ్ళిపోయాడు. తర్వాత కుంతిదేవి వచ్చింది. గంగా నది ఒడ్డున సూర్యధ్యానంలో ఉన్న కర్ణుడి దగ్గరకు వచ్చి కన్నీళ్లతో నిజం చెప్పింది. యుద్ధం చేయకు నాయనా, మీ తమ్ముళ్లను చంపకు అని అడిగింది. కర్ణుడు తల్లిని చూసి జాలిపడ్డాడు. అమ్మా, ఇన్నాళ్ళు నేను ఎవరో తెలిసినా మౌనంగా ఉన్నావు. ఇప్పుడు కొడుకు ప్రాణాల కోసం వచ్చావు. సరే, నిన్ను ఒట్టి చేతులతో పంపను. యుద్ధంలో నేను అర్జునుని తప్ప మిగిలిన వారిని చంపను. ఆఖరికి నీకు ఐదుగురు కొడుకులు మిగులుతారు అమ్మా. అర్జునుడు చస్తే నేనుంటాను, నేను చస్తే అర్జునుడు ఉంటాడు అని మాట ఇచ్చాడు. ఎంతటి త్యాగం, తన ప్రాణాలకు ముప్పని తెలిసినా తల్లికి మాట ఇచ్చాడు. యుద్ధం మొదలవడానికి కొన్ని గంటలే ఉంది. కర్ణుడి జన్మతః వచ్చిన కవచ కుండలాలు ఉంటే అతన్ని ఎవరూ చంపలేరు. అది దేవేంద్రుడికి తెలుసు. అర్జునుడి తండ్రి అయిన ఇంద్రుడు ఒక ముసలి బ్రాహ్మణుడి వేషంలో కర్ణుడి దగ్గరకు వచ్చాడు. సూర్యారాధన ముగించుకున్న కర్ణుడు ఏం కావాలో కోరుకో సామి అన్నాడు. నీ కవచ కుండలాలు కావాలని అడిగాడు ఇంద్రుడు. కర్ణుడికి అర్థమైపోయింది, వచ్చింది సామాన్యుడు కాదు, తన తండ్రి అయిన సూర్యుడికి శత్రువు అని. ఇస్తే ప్రాణం పోతుంది, ఇవ్వకపోతే దారుణకర్ణుడు అన్న పేరు పోతుంది. కర్ణుడు సంకోచించలేదు. కత్తి తీసుకున్నాడు. చర్మంతో అతుక్కుని ఉన్న కవచాన్ని కోసి రక్తమోడుతున్న చేతులతో ఇంద్రుడికి దానం చేశాడు. ఆ దాన గుణాన్ని చూసి దేవతలే పూలవాన కురిపించారు. అందుకే అతడు దానవీర శూరకర్ణ అయ్యాడు. కురుక్షేత్ర యుద్ధం భీకరంగా సాగుతుంది. భీష్ముడు, ద్రోణుడు నేల కొరిగారు. ఇప్పుడు సర్వసేనాధిపతి కర్ణుడు. పదిహేడవ రోజు యుద్ధం. కర్ణుడు మరియు అర్జునుడు ముఖాముఖి తలపడ్డారు. లోకం ఆగి చూస్తోంది. కర్ణుడు విజృంభిస్తున్నాడు. అతని బాణాల దాటికి కృష్ణుడు కూడా రథాన్ని చాకచక్యంగా నడపాల్సి వస్తుంది. పాశుపతాస్త్రం ఉపయోగించడానికి సిద్ధమయ్యాడు కర్ణుడు. అప్పుడే విధి చిన్న చూపు చూసింది. కర్ణుడి రథసారథుడు శల్యుడు ఉత్సాహాన్ని నీరుగారుస్తూనే ఉన్నాడు. హఠాత్తుగా కర్ణుడి రథచక్రం భూమిలోకి కూరుకుపోయింది. అదే భూదేవి శాపం. ఆనాడు ఒక పాప కోసం చేసిన సాయం ఈనాడు మృత్యువులా మారింది.
రథం కదలదు. సరే అని బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిద్దామనుకున్నాడు. పరశురాముడి శాపం గుర్తొచ్చింది. మంత్రాలు గుర్తుకు రాలేదు.
చేతిలో విల్లు లేదు, రథం కదలదు, మంత్రాలు రావు. రథచక్రం పైకి లేపడానికి కిందకి దిగాడు కర్ణుడు. అర్జున ఆగు, నేను నిరాయుధుడిని, రథచక్రం తీస్తున్నావు, ధర్మయుద్ధంలో నిరాయుధుడిని కొట్టకూడదు అని అరిచాడు.
కానీ శ్రీకృష్ణుడు అర్జునుని హెచ్చరించాడు. అర్జున, అభిమన్యుని చంపినప్పుడు ధర్మం ఏమైంది? ద్రౌపదిని అవమానించినప్పుడు ధర్మం ఏమైంది? అదే అదను కొట్టు అని ఆదేశించాడు. అర్జునుడు గాండీవాన్ని ఎక్కుపెట్టాడు. అంజలికాస్త్రాన్ని సంధించాడు. కర్ణుడు ఆగిపోయాడు. అతనికి అర్థమైంది ఇది ముగింపు అని. ఎదురుగా వస్తున్న బాణాన్ని చూస్తూ చిరునవ్వుతో మరణాన్ని ఆహ్వానించాడు. బాణం కర్ణుడి కంఠాన్ని తెంచేసింది. సూర్యుడు కొడుకు సూర్యాస్తం వేళ నేల కొరిగాడు. యుద్ధం ముగిసింది. పాండవులు గెలిచారు. కానీ కుంతీదేవి వచ్చి కర్ణుడి మృతదేహం మీద పడి ఏడుస్తుంటే పాండవులు ఆశ్చర్యపోయారు. ఇతను మీ అన్నయ్య అని కుంతీదేవి చెప్పగానే యుధిష్ఠిరుడు కుప్పకూలిపోయాడు. అయ్యో, అన్నయ్య అని తెలక చంపుకున్నామే, మా విజయం వ్యర్థం అని నిరోధించాడు. కర్ణుడు జీవితాంతం కులం పేరుతో అవమానాలు పడ్డాడు. స్నేహం కోసం చెడ్డవాళ్ళ పక్షాన నిలిచాడు. తల్లి మాట కోసం తమ్ములను బ్రతికించాడు. దానం కోసం ప్రాణరక్షణను వదులుకున్నాడు. గెలిచిన పాండవుల కంటే ఓడిపోయిన కర్ణుడే చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాడు. ఎందుకంటే విధి అతన్ని ఓడించి ఉండొచ్చు, కానీ అతని వ్యక్తిత్వాన్ని, దానగుణాన్ని ఎవరూ ఓడించలేకపోయారు. అందుకే అంటారు కర్ణుడి మరణం ఒక విషాద కావ్యం. ఇది కర్ణుడి కథ. ఇలాంటి కథలు మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా మీకు ఏమైనా కథలు కావాలంటే కామెంట్లో కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.